Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక టాపిక్లోకి వెళ్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మన వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియోని వెల్ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రముఖ టెలికాం సంస్థలు టారిఫ్ ధరలు భారీగా పెంచినప్పటి నుండి మొబైల్ యూజర్లు నెల నెలా రీఛార్జీలు చేసుకోవాలంటే వణికిపోతున్నారు. ఇప్పటికే నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోతుంటే అగ్గికి ఆజ్యం పోసినట్లుగా రీఛార్జ్ ధరలు కూడా పెరగడం మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అయిపోతుంది. ఫోన్ వాడాలంటే రీఛార్జ్ చేసుకోక తప్పదు. అయితే ప్రముఖ టెలికాం సంస్థ జియోలో చౌక ప్లాన్లు అందుబాటులో ఉంది. కేవలం నూట ఇరవై మూడు రూపాయలతో రీఛార్జ్ చేస్తే చాలు, ఇరవై ఎనిమిది రోజుల పాటు అపరిమిత కాల్స్, డేటా పొందవచ్చు. అయితే ఈ ప్లాన్ jio యూజర్లందరికీ కాదండోయ్, కేవలం వారికి మాత్రమే ఈ ప్లాన్ వర్తిస్తుంది. ఇంతకీ ఎవరి కోసం అంటే, టెలికాం రంగంలో సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా అయిన రిలయన్స్ jio ఇటీవల ఫోర్ జీ ఫీచర్ ఫోన్ను రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. Jio Bharat J I J one four G పేరిట కీప్యాడ్ ఫోన్ను తీసుకువచ్చింది. ఈ ఫోన్ వినియోగించే వారికి jio నుంచి నూట ఇరవై మూడు రూపాయల ప్లాన్తో అందుబాటులో ఉంది. jio Bharat ఫోన్ను కేవలం నూట ఇరవై మూడు రూపాయలతో రీఛార్జ్ చేసుకొని అద్భుతమైన బెనిఫిట్స్ బెనిఫిట్స్ను పొందవచ్చు. నూట ఇరవై మూడు రూపాయలతో రీఛార్జ్ చేసుకుంటే ఇరవై ఎనిమిది రోజుల పాటు వ్యాలిడిటీ ఉంటుంది. మొత్తం పద్నాలుగు జీబీ డేటా వస్తుంది. అంటే ఇరవై ఎనిమిది రోజుల పాటు daily zero point five G B డేటాను యూజ్ చేసుకోవచ్చు. అన్లిమిటెడ్ కాల్స్ పొందవచ్చు. మూడు వందల ఎస్ఎంఎస్లను పొందవచ్చు. వీటితో పాటు jio seven, jio cinema, Jio టీవీను subscription పొందవచ్చు. అదేవిధంగా jio Bharat యూజర్ల కోసం మరో ప్లాన్ తక్కువ ధరకే అందుబాటులో ఉంది. రెండు వందల ముప్పై నాలుగుతో రీఛార్జ్ చేసుకుంటే యాభై ఆరు రోజులతో వ్యాలిడిటీ పొందవచ్చు. Daily zero point five G B data వస్తుంది. Unlimited calls, three hundred S M S పొందవచ్చు. ఏడాది ప్లాన్ కోసం చూస్తే jio Bharat యూజర్లకు సూపర్ ప్లాన్ అందుబాటులో ఉంది. పన్నెండు వందల ముప్పై నాలుగుతో రీఛార్జ్ చేసుకుంటే మూడు వందల అరవై ఆరు రోజులు వ్యాలిడిటీ పొందవచ్చు. Daily zero point five G B data వస్తుంది. అన్లిమిటెడ్ కాల్స్, త్రీ హండ్రెడ్ ఎస్ఎంఎస్ని వాడుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.